పెద్ద నరేందర్ పిఎస్సి చైర్మన్ గారి అధ్యక్షతన మహాజన సభ. సభా స్థలము సహకార సంఘ కార్యాలయము, జానకంపేట. మహాజన సభ సమావేశపు నోటీసు. తేదీ పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఇందు మూలం సహకార సంఘ సభ్యులకు తెలియజేయనిదేమనగా, సహకార సంఘం యొక్క మహాజన సభ సమావేశము తేదీ ఇరవై ఏడు తొమ్మిది ఇరవై ఐదు శనివారం రోజున ఉదయం పది గంటల ముప్పై నిమిషం వరకు సహకార సంఘ కార్యాలయంలో జరుపుటకు నిర్ణయించడమైనది. కావున గౌరవ సభ్యులు సకాలంలో విచ్చేసి సమావేశంలో పాల్గొనకోరుచున్నాను. ఎజెండా ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు జమా ఖర్చుల ఆమోదం గురించి, అదేవిధంగా ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు వ్యాపార ఖర్చులు ఆమోదం గురించి, ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు సంఘ నిర్వహణ ఖర్చుల ఆమోదం గురించి, Central sector scheme formation and promotion of F P O పథకం కింద సంఘ సభ్యులుగా చేర్చుకున్న గురించి, ఇతర విషయంలో అధ్యక్షుల వారి అనుమతితో, పాలకవర్గ సభ్యుల అనుమతితో గంగారెడ్డి కార్యదర్శి, పిఎస్ఎస్ లిమిటెడ్, జానకంపేట. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్, జానకంపేట జమా ఖర్చుల పట్టిక ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు. ప్రవేశ రుసుము పంతొమ్మిది వందల యాభై రూపాయలు. వాటాదారు సభ్యుల నుంచి మనకు వచ్చింది రెండు లక్షల యాభై ఏడు వేల మూడు వందల తొంభై ఆరు రూపాయలు. మళ్ళా సభ్యులు చెల్లించింది ఒక లక్ష ముప్పై నాలుగు వేల రెండు వందల ముప్పై ఒకటి. సేవింగ్ డిపాజిట్ మెంబర్స్ నుంచి ఎనిమిది లక్షల యాభై వేల ఐదు వందల ముప్పై ఐదు. అలా మెంబర్ పేమెంట్ చేసింది ఏడు లక్షల ఇరవై రెండు వేల ఏడు వందల ఇరవై ఐదు. ఫిక్స్డ్ డిపాజిట్ మెంబర్స్కి మనకు వచ్చింది డెబ్బై మూడు వేల డెబ్బై తొమ్మిది రూపాయలు. మనం పేమెంట్ చేసింది అరవై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు. వడ్డీ ఏడు వేల ఒక వంద తొమ్మిది రూపాయలు. సేవింగ్ డిపాజిట్ సీసీ బ్యాంక్ నుంచి మనం డ్రా చేసింది ఎనభై లక్షల నలభై మూడు వేల ఐదు వందల ఎనభై ఒక రూపాయి. మనం జమ చేసింది ఎనభై రెండు లక్షల తొమ్మిది వేల ఏడు వందల అరవై ఐదు రూపాయలు. కరెంట్ డిపాజిట్ సీసీ బ్యాంకుల ఒక కోటి తొంభై తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేల తొంభై తొమ్మిది వందల తొంభై తొమ్మిది డ్రా చేసినాం. రెండు కోట్ల మూడు లక్షల పదివేల ఏడు వందల నలభై ఐదు రూపాయలు జమ చేసినాం. మార్జిన్ కరెంట్ డిపాజిట్ల ఆరు లక్షల ముప్పై వేల నాలుగు వందల పదమూడు రూపాయలు డ్రా చేసినాం. జమ చేసింది మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల పది. హెచ్డిఎఫ్సి బ్యాంకులో ఒక లక్ష జమ చేసినాం. సేవింగ్ డిపాజిట్ వంటి సీసీ బ్యాంక్ నుంచి మనకు వచ్చింది ముప్పై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. ఫిక్స్డ్ డిపాజిట్ మీద వచ్చింది నలభై ఏడు వేల ఒక వంద ఇరవై ఎనిమిది రూపాయలు. స్వల్పకాలిక అప్పు మెంబర్స్ నుంచి మనకు వచ్చింది ఒక కోటి నలభై మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల ఆరు వందల నలభై ఐదు. మనం ఇచ్చింది ఒక కోటి యాభై రెండు లక్షల తొంభై ఐదు వేల ఆరు వందల తొంభై రూపాయలు. వడ్డీ వసూలైంది ఏడు లక్షల ఒక వెయ్యి రెండు వందల డెబ్బై. స్వల్పకాలిక అప్పు మెంబర్స్ నుంచి అపరాధ వడ్డీ వసూలైంది తొంభై మూడు వేల ఏడు వందల తొంభై. దీర్ఘకాలిక అప్పు వసూలైంది తొంభై మూడు వేల ముప్పై ఐదు రూపాయలు. వడ్డీ వసూలైంది ముప్పై ఏడు వేల మూడు వందల యాభై తొమ్మిది. అపరాధ వడ్డీ పదహారు వేల ఇరవై మూడు రూపాయలు.
స్వల్పకాలికపు సీసీ బ్యాంకులో సీసీ బ్యాంక్ నుంచి ఒక కోటి యాభై నాలుగు లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల తొంభై మనము బ్యాంకులో జమ చేసింది ఒక కోటి నలభై మూడు లక్షల నాలుగు రూపాయలు. మనం వడ్డీ బ్యాంకులో కట్టింది ఆరు లక్షల డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు. అపరాధ వడ్డీ ఒక వెయ్యి ఎనభై తొమ్మిది రూపాయలు. దీర్ఘకాలికపు సీసీ బ్యాంకులో కట్టింది ఒక ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల పద్దెనిమిది రూపాయలు. వడ్డీ ఇరవై ఎనిమిది వేల మూడు వందల నలభై రెండు రూపాయలు. అపరాధ వడ్డీ తొంభై రూపాయలు. ఎరువుల కొనుగోలు ఎనభై రెండు లక్షల డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల రెండు. టార్పాలిన్ కొనుగోలు ఒక లక్ష ఐదు వేల మూడు వందలు. ఎరువుల అమ్మకాలు ఎనభై లక్షల ముప్పై ఒక వేల ఏడు వందల తొంభై మూడు. టార్పాలిన్ అమ్మకాలు నలభై రెండు వేల యాభై రూపాయలు. వరిధాన్యం కొనుగోలు ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షల అరవై ఏడు వేల మూడు వందల ఎనభై రెండు. పేమెంట్ కూడా ఒక కోటి ఎనిమిది లక్షల అరవై ఏడు వేల మూడు వందల ఎనభై రెండు. వ్యాపార ఖర్చులు ఒక లక్ష పంతొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు. మార్కెట్ నుంచి మనకు ఇరవై లక్షల తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల నలభై రెండు వచ్చింది. ఇరవై ఒక్క లక్ష పేమెంట్ చేసినాం. లక్ష్మీ ట్రేడర్ నుంచి యాభై లక్షల తొంభై రెండు వేల రెండు వందల అరవై, నలభై ఆరు లక్షల యాభై వేలు పేమెంట్ చేసినాం. ఓంకార ద్వారకాదాస్ నుంచి పది లక్షల తొంభై మూడు వేల రెండు వందలు పేమెంట్ కూడా పది లక్షల తొంభై మూడు వేల రెండు వందలు. మన అఫీడ్స్ ఒక లక్ష ఐదు వేల మూడు వందలు వాళ్ళు పేమెంట్ చేసింది ఒక లక్ష ఐదు వేల మూడు వందలు. బాలాజీ హాస్పిటల్కు డెబ్బై వేలు పేమెంట్ చేసింది. ప్రభుత్వం ద్వారా వచ్చిన రుణమాఫీ తొంభై ఐదు లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది వచ్చింది.
ఏమి ఇబ్బంది లేదు.
వాళ్ళ ఖాతా జమ అయిపోయింది తొంభై లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది. ప్యాడీ కమిషన్ రెండు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి వచ్చింది. జనతా బీమా జేబీఏ వసూలైన మెంబర్ నుంచి ముప్పై ఆరు వేల ఆరు వందలు. క్రిప్కో డివిడెండ్ నుంచి వచ్చింది రెండు వేలు. ప్యాడీ ట్రేడింగ్ నలభై ఐదు వేల ఒక వంద ఎనభై రూపాయలు. పాస్బుక్ కలెక్షన్ రెండు వేల ఐదు వందలు వచ్చింది. పిఎఫ్ ఒక లక్ష యాభై నాలుగు వేల మూడు వందల ముప్పై రూపాయలు జమ. నిర్వహణ ఖర్చు తొమ్మిది లక్షల అరవై ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు. మొత్తం జమలు ఒక కోటి ఆరు లక్షల ఇరవై వేల ఒక కోటి పది కోట్ల పది కోట్ల అరవై రెండు లక్షల ఐదు వేల నాలుగు వందల పది రూపాయలు. ప్రారంభ నిల్వ మన దగ్గర ఉండే పదమూడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయలు. మొత్తం పది కోట్ల అరవై రెండు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల ఎనిమిది రూపాయలు. అదేవిధంగా ఖర్చులు కూడా పది కోట్ల అరవై రెండు లక్షల ఇరవై వేల పది కోట్ల అరవై రెండు లక్షల ఆరు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. ముగింపు నిల్వ మన దగ్గర ఉన్నది పన్నెండు వేల ఒక వంద పంతొమ్మిది రూపాయలు. మొత్తము పది కోట్ల అరవై రెండు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల ఎనిమిది రూపాయలు జమా ఖర్చు. అదేవిధంగా ఇది తప్పుపడ్డది. ఒకటి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు రాసిండు, ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇది వ్యాపారపు ఖాతా. ప్రారంభ నిల్వ యూరియా ఇరవై ఆరు ఉండే, కొనుగోలు అరవై ఎనిమిది డెబ్బై మూడు, మొత్తం అరవై ఎనిమిది తొంభై తొమ్మిది, అమ్మకం అరవై ఏడు సున్నా ఒకటి, ముగింపు నిల్వ ఒక వంద తొంభై ఎనిమిది బస్తాలు. పీఎస్బీస్ యాభై ఏడు బస్తాలు నిల్వ ఉండే, మనం కొన్న పద్దెనిమిది వందల ఎనభై, మొత్తం పంతొమ్మిది వందల ముప్పై ఏడు, అమ్మింది పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది, తొంభై తొమ్మిది బస్తాలు నిల్వ.
బారాబంది సోలా ముప్పై ఏడు ప్రారంభం నిల్వ మనం ఉన్నది తొమ్మిది వందల అరవై, మొత్తం తొమ్మిది వందల తొంభై ఏడు, అమ్మకం తొమ్మిది వందల యాభై ఏడు, ముగింపు నిల్వ నలభై. పొటాషు ప్రారంభం నిల్వ లేకుండే ఉన్నది రెండు వందల అరవై, మొత్తం రెండు వందల అరవై, మనం అమ్మేది లేదు, బ్యాలెన్స్ కూడా రెండు వందల అరవై. డిఏపి ప్రారంభం నిల్వ ఏం లేకుండే, కొనుగోలు ఎనిమిది వందల అరవై రూపాయలు, మొత్తం ఎనిమిది వందల అరవై, అమ్మకం ఎనిమిది వందల అరవై, ముగింపు నిల్వ నిల్లు. జిప్మేటు ప్రారంభంలో లేకుండే పన్నెండు వందల నలభై బస్తాలు, మొత్తం పన్నెండు వందల నలభై, అమ్మింది కూడా పన్నెండు వందల నలభై, ముగింపు నిల్వ నిల్లు. జింక్ సల్ఫేట్ మన దగ్గర తొమ్మిది వందల పదహారు బస్తాలు ఉండే, ఉన్న ఏం లేవు, మొత్తం తొమ్మిది వందల పదహారు, అమ్మకం బస్తాలు మొత్తం నలభై ఒక వంద నలభై నాలుగు, అమ్మింది ఒక వంద నలభై నాలుగు, నిల్లు బ్యాలెన్స్. మూడు పంతొమ్మిది లేకుండే మన దగ్గర ప్రారంభ నిల్వ ఒక వంద యాభై బస్తాలు వచ్చింది, మొత్తం ఒక వంద యాభై, అమ్మింది ఒక రెండు వందల ముప్పై ఏడు, ఒక వంద నలభై మూడు బస్తాలు బ్యాలెన్స్.